హలో అండి, welcome back to my channel Happy Housewife. నేను మీ దివ్య. Aryan కి tonsils అండ్ adenoids surgery జరిగిన నెక్స్ట్ డే అనమాట ఇది. నేను జూమ్ చేసి చూపిస్తున్నాను, అవేంటో అర్థమయ్యాయా? పీకాక్స్ అండి. పొద్దున్నే ఇలా పీకాక్స్ వస్తాయి, అవి చూస్తూ బయట కూర్చున్నామన్నమాట. Aryan అసలు నైట్ అంతా పడుకోలేదండి, చాలా డిస్కంఫర్ట్ ఫీల్ అవుతున్నాడు. నైట్ టూ ఆ టైంకే లెగిసిపోయాడు అనమాట. తర్వాత ఇంకా అక్కడి నుంచి మేము ఇలా టీవీ దగ్గరే కూర్చున్నాము. సో నేను మీకు ఈ వీడియోలో Aryan కి ఫస్ట్ వీక్లో నేను ఎలాంటి డైట్ ఇచ్చానో అదంతా చూపిస్తానండి. పొద్దున్నే కమ్మగా ఇడ్లీలు అయితే వేసేసామన్నమాట. దాంట్లో ఇలా కాచి చల్లారి పెట్టిన పాలు ఉంటాయి కదా, అవి వేసి పెట్టాను. ఈ వీక్ అంతా కూడా వాడికి జస్ట్ రూమ్ టెంపరేచర్లో ఉన్న ఫుడ్డే పెట్టమన్నారు. అటు చల్లగా ఉండకూడదు, ఇటు వామ్గా కూడా ఉండొద్దన్నారు. ఎంత కష్టమైనా సరే డాక్టర్ గారు ఏం చెప్పారో అదే చేశానండి. ఇలా మధ్యాహ్నం వచ్చేసి కాస్త రైస్లో పెరుగు వేసేసి పెట్టాను. అయితే కొంచెం కూడా తినలేకపోతున్నాడు అనమాట. మెయిన్ అసలు మూత అన్నది చాపలేకపోతున్నాడు. Aryan కి ఆకలి ఉంది కానీ అసలు తినడానికి కష్టపడుతున్నాడు బాగా. ఎప్పుడూ ఇలా మిక్సీ చేసి పెట్టలేదండి వాడు చిన్నప్పుడు కూడా నేను. కానీ వాడి ఇబ్బంది చూడలేక ఈరోజైతే మాత్రం ఇలా మిక్సీ చేశాను. చాలా మెత్తగా అయితే చేశానండి. ఫస్ట్ ఒక త్రీ డేస్ ఈ వీక్లో అయితే ఫస్ట్ త్రీ డేస్ మాత్రం చాలా మెత్తగా చేసి పెట్టాను అనమాట ప్రతిదీ. ఇక్కడ Aryan ని చూడండి, అసలు ఎంత ఇబ్బంది పడుతున్నాడో కొంచెం మూతి ఇలా చాపడానికి. చూసారా అండి, అస్సలు తెరవలేకపోతున్నాడు. ఈ ఫస్ట్ వీక్ అంతా కూడా మెడికేషన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళకి కాస్త కాస్తగా ఫీడ్ చేయటం చాలా ఇంపార్టెంట్. మరీ ఇంట్లోనే ఉండి చాలా చిరాకు పడుతున్నాడు అని చెప్పేసి డాడీ సరదాగా వాడిని కిందకి తీసుకెళ్లారు. చాలా జాగ్రత్తగా మాస్కులు అవి వేసుకుని కిందకి వెళ్ళాడు. పిల్లలందరూ పార్క్లో ఆడుకుంటే వాడికి ఆడుకోవాలని ఉంటుంది కదా, కానీ డాడీ అసలు కిందకి దింపలేదు, అలా ఎత్తుకునే ఉన్నారు. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత పైకి వచ్చేసారండి. First two to three days కూడా వాడు తినడానికి ఏది ఇష్టపడలేదు. జస్ట్ ఇలా జ్యూసెస్ లాంటివి అయితే కష్టంగా అయినా తాగాడనమాట. అయితే కాస్త బలంగా ఉంటుంది కదా అని చెప్పేసి వాడికి ఒక సిక్స్ టు సెవెన్ బాదం పప్పు నానపెట్టి ఉంటుంది కదా, అవి వేసానండి. దాంతోపాటు ఇలా కర్బూజా మంచిగా పండింది ఉంటుంది కదా, అవి చిన్న చిన్న ముక్కలు చేసి దాంట్లో కొంచెం బ్రౌన్ షుగర్ వేసి ఇలా మిక్సీ అయితే చేశాను.
నేను ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ మిల్క్ అలాగే హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నాను అనమాట. చాలా ఇష్టం అండి Aryan కి జ్యూసెస్ అంటే. ముఖ్యంగా adenoids ఉన్నప్పుడు అస్సలు ఆరెంజెస్ అయితే తీసుకోకూడదంటండి. కానీ పాపం Aryan ఒక లాస్ట్ టూ మంత్స్ నుంచి అనుకుంటా అండి, డైలీ స్కూల్కి ఆరెంజ్ జ్యూస్ లేకుండా అసలు వెళ్ళలేదు. ఇప్పుడు అనుకుని లాభం లేదు కదా. నేను డాక్టర్ గారిని కలిసినప్పుడు మరీ మరీ అడిగానండి, పిల్లలకి బనానా కానీ ఆరెంజ్ కానీ ఇవ్వచ్చా అని. బట్ అసలు దాంతో సంబంధం లేదని చెప్పారు. నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదండి అసలు డాక్టర్స్ ఎందుకు అలా మిస్గైడ్ చేస్తున్నారు. ఇలా డాక్టర్స్ని నమ్ముకునే కంటే మనం గూగుల్ని నమ్ముకోవటం బెటర్ అనిపిస్తుంది ఒక్కొక్కసారి. Foods that are not good for adenoids అంటే ఫస్ట్ చూపించింది అది ఆరెంజ్ అండ్ గ్రేప్స్. అలాంటిది మరి ఇవ్వచ్చా అని అంత పర్టికులర్గా అడిగినప్పుడు కూడా ఇవ్వచ్చు అని చెప్పినప్పుడు ఇస్తాం కదా. సో నేను ఇలా ఈవినింగ్ అయితే మాత్రం Aryan కి చిక్కగా కాకుండా చాలా పల్చగా కర్బూజా జ్యూస్ అయితే చేసి ఇచ్చాను. కొంచెం హెల్తీగా ఉండాలని చెప్పేసి ఇందాక చూపించాను కదండి, బాదం పప్పులు అవి వేసాను అనమాట. పొద్దున్నుంచి నిద్ర లేదు కదండి, ఇలా ఈవినింగ్ అయితే నిద్రపోయాడు, జ్యూస్ తాగి పడుకున్నాడు. పైగా ఇక్కడ మీరు క్లియర్గా వినొచ్చు వాడి స్నోరింగ్ అస్సలు తగ్గలేదు. ఇదంతా కూడా జస్ట్ ఆపరేషన్ అయినా నెక్స్ట్ డే అనమాట. బట్ ఈ వన్ వీక్లో కంప్లీట్గా స్నోరింగ్ అయితే తగ్గిపోయిందండి. నేను ఇదంతా వన్ వీక్ని బేస్ చేసుకుని వీడియో తీశాను. కొంతమందికి అనిపిస్తుంది కదా పేరెంట్స్కి ఆ తర్వాత వన్ వీక్ ఎలా ఉంటారు అని, అందుకని చెప్పి నేను డీటెయిల్గా వీడియో అయితే పోస్ట్ చేస్తున్నానండి. Adenoids and tonsils surgery అయ్యాక మనం ముఖ్యంగా కాన్సన్ట్రేట్ చేయాల్సింది మూడు విషయాల్లో అండి. ఒకటి ఏంటంటే వాళ్ళ మెడిసిన్స్ అన్నమాట. పెయిన్ కిల్లర్ అండ్ యాంటీబయాటిక్స్ తప్పకుండా వాడాల్సిందే. దాంతోపాటు ఇంకా చాలా ఇస్తారండి, అవి కూడా కంపల్సరీ వాడాలి. But antibiotics and pain killers మాత్రం కంపల్సరీ తీసుకోవాల్సిందే. అండ్ రెండోది ఏంటంటే ఫుడ్ అన్నమాట. వాళ్ళకి చాలా మెత్తగా తాలింపులు అవి ఏమీ వేయకుండా, పుల్లటివి ఏమీ పెట్టకుండా కమ్మగా పాలు, పెరుగు, ఇడ్లీ, బ్రెడ్ ఇలాంటివి మెత్తగా వెళ్ళిపోతాయి కదండి అవి. ఒకవేళ వాళ్ళు తినలేకపోతున్నారు అంటే జ్యూసెస్ పరంగా అయినా సరే ఆరారా ఇస్తూ ఉండాలి. ముఖ్యంగా లిక్విడ్స్ బాగా ఇవ్వాలండి. వాటర్ అయినా సరే తాగిస్తూ ఉండాలి. ఏదో రకంగా కన్విన్స్ చేసి వాళ్ళకి లిక్విడ్స్ అన్నవి ఇస్తూ ఉండాలన్నమాట. కొబ్బరి నీళ్ళు కూడా ఈ టైంలో బాగా తాగాడండి మా వాడు. ఇక్కడ డాడీ కూడా కొబ్బరి నీళ్ళు పడుతున్నారు చూడండి. ఇలా వాళ్ళని ఏదో యాక్టివిటీలో ముంచి మనం ఇలా పెట్టుకుంటూ ఉండాలన్నమాట. అండ్ మూడోది ఏంటంటే వీళ్ళు చిన్నపిల్లలు కదా, వాళ్ళకి పెయిన్ తగ్గినప్పుడు ఆడేసుకుందాం అని చూస్తూ ఉంటారు, గంతులు అవి వేస్తూ ఉంటారు. అలా గంతులు అవి వేయనివ్వకూడదండి. వాళ్ళని అలా కూర్చోబెట్టి రిలాక్స్డ్గా ఏదో ఒకటి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్, టీవీ కానీ మొబైల్స్ కానీ ఏదో ఒకటి కూర్చుని ఉండేలాగా, రిలాక్స్డ్గా నిద్రపోయేలాగా ఇవే చూసుకోవాలండి. ఫుడ్ విషయంలో మాత్రం అస్సలు కంపెల్ చేయొద్దు. అస్సలు తినకపోతే మెడిసిన్స్ కొంచెం గాబరా పెడతాయి కాబట్టి కాస్త కూస్తో లిక్విడ్స్ రూపంలోనో లేదంటే ఇలా సాఫ్ట్ ఫుడ్స్లోనో ఇచ్చుకోవాలి. అండ్ ఇంకొక రోజు ఏం చేశానంటే Aryan కి ఇలా కొంచెం పప్పుచారులాగా కాసాను. అందులో నేను చింతపండు అలాంటివి ఏమీ వేయలేదండి, జస్ట్ పప్పు సపరేట్గా మరగపెట్టాను. ఇంకొక గిన్నెలో ఏం చేశానంటే టమాటో అండ్ క్యారెట్ సపరేట్గా ఉడకపెట్టాను అనమాట. దాన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికాక బాగా మ్యాష్ చేసి జస్ట్ ఈ జ్యూస్ని పప్పులోకి కలిపాను. ఫస్ట్ త్రీ డేస్ కూడా పెరుగన్నమే తిన్నాడండి, కానీ వాడి నోరు చప్పబడిపోయింది, అస్సలు ఇంకా తినడానికి ఇష్టపడట్లేదు. అలాంటి టైంలో మనమే వేరే ఏదన్నా ఆల్టర్నేట్ వెతుక్కోవాలి. అన్నం కూడా గ్రైండ్ చేయకుండా ఇలా కొంచెం మెత్తగా పిసికి పక్కకు పెట్టుకున్నాను. అండ్ పప్పుచారు అయితే మాత్రం ఇంకే తాలింపులు వేయలేదండి. మా డాక్టర్ గారు మాకు చెప్పింది ఏంటంటే టాన్సిల్స్ రిమూవ్ చేసాక ఆవాలు, జీలకర్ర, చియా సీడ్స్ ఇలాంటివి ఏంటంటే మనకి స్వాలో చేసేటప్పుడు ఆ టాన్సిల్స్ దగ్గర ఇరుక్కునే ప్రమాదం ఉంటుందంట. అందుకని చెప్పేసి ఫస్ట్ వన్ వీక్ కూడా వాళ్ళకి చాలా జారుగా వెళ్ళిపోయేవే పెట్టమన్నారు. నేను ఆల్టర్నేట్గా ఇలా చేసుకున్నాను అనమాట. చాలా ఇష్టంగా తిన్నాడండి. ఇది third day or fourth day పెట్టాను. అప్పటికప్పుడు ఏం చేయాలో తెలియక ఇంట్లో ఇలా బిర్యానీ పాట్ ఏదో ఉంది, ఒకసారి బిర్యానీ తెప్పించుకున్నాము. ఆ పాట్కి సరదాగా పెయింట్స్ వేద్దామా అని అడిగితే వేద్దామన్నాడు. వాడికి బోర్ కొట్టకుండా కొంచెం ఎంగేజ్ చేయడానికి నేను ఏదో ఒకటి వెతుక్కున్నానండి. ఇక్కడ ప్లీజ్ నా అవతారాన్ని చూసి అసలు భయపడద్దు. ఆ వన్ వీక్ కూడా ఎప్పుడు తింటున్నాం, ఎప్పుడు పడుకుంటున్నాం, అసలు ఎప్పుడు స్నానం చేస్తున్నాం ఏమీ తెలియలేదండి. ఎందుకంటే వాడు ఆపరేషన్ జరిగిన రోజే నాకు కూడా విపరీతంగా ఫీవర్ అయితే వచ్చేసింది, అలాంగ్ విత్ థ్రోట్ పెయిన్ అనమాట. ఇప్పుడు నేను పేషెంట్ని అయ్యానంటే Aryan ఎలా చూసుకోవటం అని చెప్పి వాడితో పాటు ఇంకా ఆలోచించకుండా నేను యాంటీబయాటిక్స్ మొదలు పెట్టేశాను. ఈ వీడియోలో క్లియర్గా నేను చెప్పాలనుకుంటున్నది ఒకటేనండి. ఒకవేళ మీ పిల్లలకి ఎవరికైనా సరే adenoids ఉన్నాయని తెలుసుకున్నట్లయితే కంపల్సరీ వాళ్ళకి ఆరెంజెస్, గ్రేప్స్ అండ్ అలాగే డైరీ ప్రొడక్ట్స్ లాంటివి పెట్టొద్దు, కాస్త అవాయిడ్ చేయండి. ఒకవేళ ఇలా వీడియోస్ ద్వారానో లేదంటే వాళ్ళకి ఆల్రెడీ అవేర్నెస్ ఉండి వన్ టూ గ్రేడ్స్లో ఉన్నాయి పిల్లలకి adenoids అంటే కనుక ఖచ్చితంగా హోమియోపతి అయితే వాడండి. చాలామంది పిల్లలకి మంచి రిజల్ట్స్ ఉంటున్నాయి అన్నమాట. surgery వరకు వెళ్ళక్కర్లేకుండా జస్ట్ మెడిసిన్స్ వాడుకుంటూ వాళ్ళకి adenoids అనేవి మనం కంట్రోల్ చేసేసుకోవచ్చు. నేను ఎందుకు చేయించుకున్నాను, Aryan ని ఎందుకు నేను వెంటనే ఇలా surgery కి తీసుకెళ్ళాము అంటే అస్సలు వాడు చాలా చాలా ఇబ్బంది పడ్డాడు అనమాట. అంటే నేను మాటల్లో చెప్పలేను అది. వాడికి గ్యాప్ ఇవ్వట్లేదండి. మనం ఎన్ని మందులు వాడుతున్నా ఒక ఫైవ్ డేస్ మామూలుగా ఉంటున్నాడు, మళ్ళీ అంతకంటే దారుణంగా వస్తుందన్నమాట. నెక్స్ట్ వచ్చేది ఇంకా ఎక్కువైపోతుంది. బట్ నేను ఇక్కడ చెప్తున్నాను కదా, ఆల్రెడీ మేము స్టెరాయిడ్ స్ప్రేస్ అయ్యి వాడుతున్నప్పుడు మేడం కూడా మాకు అసలు చెప్పలేదండి, ఈ ఆరెంజెస్ ఇవేమి మంచివి కాదు, పిల్లలకి అవి పెట్టకండి, యాపిల్స్ లాంటివో కర్బూజా లాంటివో ఇంకా చాలా ఉన్నాయి కదా, అలాంటివి ఫీడ్ చేయండి. కొంచెం ఫుడ్ కేర్ కూడా ఉండాలి కదా, డైట్ మెయిన్ మనం ఫాలో అవ్వాలి. ఆ డైట్ నేను నాకు నచ్చినట్టు ఏం వాడలేదండి, నేను ఆల్రెడీ డాక్టర్ గారిని అడిగే వాడాను. వాళ్ళు తెలిసి చేస్తున్నారా తెలియక చేస్తున్నారా ఇదొక్క నాకు పెద్ద క్వశ్చన్ మార్క్ కింద ఉండిపోయింది ఇప్పటికి కూడా. ఫైనల్గా మా పాట్ పెయింటింగ్ అయిపోయింది. నేను ఇక్కడ చూపించే క్లిప్ ఒకటి మా ఆర్ఎన్ది surgery అప్పుడండి.
Grade four adenoiditis grade four adenoiditis, coblation tonsillectomy, Aryan Varma.
చాలా సఫర్ అయ్యాడు. ఫైనల్గా మేము surgery కి వెళ్ళాం. Adenoids and tonsils రిమూవ్ చేశాక ఫస్ట్ వీక్ మాత్రం చాలా డిస్కంఫర్ట్ ఉందండి బాబుకి. అస్తమాను త్రోట్ పెయిన్ అని చెప్తూ ఉండేవాడు. సో పెయిన్ కిల్లర్ వేశాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి నేను ఏదైనా ఫీడ్ చేసేదాన్ని అనమాట. ఎందుకంటే మూడు పూటలు ఉంటుంది కదా పెయిన్ కిల్లర్. సిరప్ వేసాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్కి Aryan కి ఫీడ్ చేసేదాన్ని. అలా అయితే కాస్త తినగలిగేవాడు. అండ్ ఈ వన్ వీక్లో Aryan కి స్నోరింగ్ అయితే కంప్లీట్గా తగ్గిపోయింది. Day by day day by day చాలా బెటర్గా ఫీల్ అయ్యాడండి. Aryan కి వీక్ అంతా కూడా నోట్లో కొంచెం బీ కాంప్లెక్స్ తగ్గితే మనకి ఎలా పుండ్లు వస్తాయి అలా వైట్ ప్యాచెస్ లాగా వచ్చాయన్నమాట. అవి స్లోగా ఫస్ట్ వీక్ ఉండి సెకండ్ వీక్ నుంచి తగ్గిపోయాయి. ఆల్రెడీ కాఫ్ అండ్ కోల్డ్తోనే మేము ఈ surgery చేయించాం కాబట్టి ఆ కాఫ్ అండ్ cold కూడా ఈ వన్ వీక్ ఉందండి. నేను కంప్లీట్గా అబ్జర్వ్ చేసినవే నేను మీకు చెప్తున్నాను. ఒక్కొక్క కిడ్ ఒక్కొక్కలా ఉంటారు. కొందరికి ఇంకా కొంచెం తొందరగానే తగ్గిపోవచ్చు. మనకి adenoids surgery ఒకటే జరిగింది అంటే కనుక వాళ్ళకి ఫోర్ టు ఫైవ్ డేస్లో కంప్లీట్గా రికవర్ అవుతారంటండి. బట్ Aryan కి టాన్సిల్స్ కూడా రిమూవ్ చేశారు కాబట్టి Aryan కి అయితే మాత్రం టూ వీక్స్ పట్టింది. నేను ఈ వీడియోలో పోస్ట్ చేసింది ప్రతిదీ కూడా వన్ వీక్కి సంబంధించి పోస్ట్ చేశాను. ఇదండి ఇవాళ వీడియో. హోప్ ఈ వీడియో మీలో కొందరికైనా యూస్ఫుల్ అవుతుంది అనుకుంటున్నాను. That's it for today అండి. సెకండ్ వీక్ recovery ఎలా ఉంది ఏంటి అన్నది నేను నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. See you all in the next video. Until then, take care.